నిర్గమకాండము ప పంతొమ్మిదవ అధ్యాయంలో మోషే సీనాయి కొండ మూడు సార్లు ఎక్కినట్లుగా కనబడుతుంది. అయితే మోషే తన జీవితంలో బైబిల్లో రాయబడి రాయబడినట్లు ఎన్నిసార్లు సీనాయి కొండ ఎక్కినట్లు ఉన్నదో దయచేసి వివరించగలరు.
అదే ఆయనకు తెలిసిన విషయమే నాకు కూడా తెలిసిన విషయం అంతే.
ఉమ్.
బైబిల్లో ఏదైతే రాశారో అదే మనం చెప్పగలం తప్ప బైబిల్లో రాయని విషయాలు నేను చెప్పలేను కదా.
ఉమ్.
బైబిల్లో ఉన్న విషయం అయితే ముందు మనం చూద్దాం. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయములో నేను చదువుతానమ్మా, మధ్య మధ్యలో అక్కడ మీరు చూసే వాళ్ళందరూ బైబిల్స్ చూసుకోండి, వీక్షకులు ప్రేక్షకులు అందరూ బైబిల్స్ ఉన్న వాళ్ళు చూసుకోండి. పంతొమ్మిది రెండు, వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి. అక్కడ ఆ పర్వతము ఎదుట ఇశ్రాయేలీయులు విడసిరి. మోషే దేవుని యొద్దకు ఎక్కిపోవగా యెహోవా ఆ పర్వతము నుండి అతన్ని పిలిచి, అంటే సీనాయి పర్వతం మీదకే ఈయన వెళ్ళాడు మోషే.
ఉమ్.
ఆ తర్వాత పదకొండు, మూడవ నాటికి సిద్ధముగా నుండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కనుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగివచ్చు. ఆ తర్వాత పద్నాలుగో వచనం, మోషే పర్వతం మీద నుండి అంటే సీనాయి కొండ మీద నుండి ప్రజల మధ్యకు ప్రజల యొద్దకు దిగి వచ్చి ప్రజలను పరిశుద్ధపరపగా వాళ్ళు తమ బట్టలను ఉదుక్కుని. పదిహేడు, దేవుని ఎదుర్కొనుటకు మోషే పాళెములో నుండి ప్రజలను అవతలకు రప్పింపగా వారు పర్వతము దిగువను నిలిచిరి. అప్పుడు ఇరవై వచనం, యెహోవా సీనాయి పర్వతం మీదికి అనగా ఆ పర్వత శిఖరం మీదికి దిగి వచ్చాడు. యెహోవా పర్వత శిఖరం మీదికి రమ్మని మోషేని పిలువగా మోషే ఎక్కిపోయెను.
ఉమ్.
ఎక్కిపోయినప్పుడు దేవుడు వాళ్ళతో దేవుని ఆజ్ఞలను గురించి వివరించడం మొదలుపెట్టాడు. ఇరవయో వచనం, మోషే ప్రజల యొద్దకు వెళ్ళి ఆ మాట వారితో చెప్పాడు. దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పాడు. అంటే ఆయన ఎందుకు అడిగాడంటే, ఇప్పుడు కొండ దిగువన ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, మోషే దేవుని దగ్గర ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
దిగి వచ్చి వాళ్ళతో చెప్పాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, మీరెవరు కూడా పైకి ఎక్కలేరు, ఎక్కకూడదు అని చెప్పి మళ్ళా వెళ్ళినట్టుంది కదా, అప్పుడు నాలుగు సార్లు అవుతుంది కదా అని వారి భావన అయి ఉండొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ లెక్కన వేసుకుంటే నాలుగు సార్లు అవుతుంది.
ఉమ్.
అప్పుడు ఈ ఇది మొదటిసారి వెళ్ళారు, తర్వాత ఒకసారి వెళ్ళి దిగారు. దిగి మీరెవరు పైకెక్కి రావద్దు బాబు అని చెప్పారు.
ఉమ్.
ఇరవై మూడు, మోషే యెహోవాతో ప్రజలు సీనాయి పర్వతం ఎక్కలేరు, నీవు పర్వతము మేరను పర్వతమునకు మేరలను పొలిమేరలు ఏర్పరిచి దాన్ని పరిశుద్ధపరచవలనని మాకు ఖండితముగా ఆజ్ఞాపించితివన్నాడు.
ఉమ్. ఖండితం.
అందుకు యెహోవా నీవు దిగి వెళ్ళుము, నీవును నీతో అహరోనును ఎక్కి రావలను.
ఉమ్.
అయితే యెహోవా వారి మీద పడకుండానట్టు యాజకులను ప్రజలను ఆయన యొద్దకు వచ్చుటకు మేరను మీరకూడదు, ఆయన వారి మీద పడునేమో అనగా మోషే మళ్ళా కొంచెం దిగి వెళ్ళి ఇవన్నీ చెప్పాడు.
వచ్చేటప్పుడు ఉమ్.
రావద్దయ్యా, పైకి రావద్దు, జాగ్రత్త, డేంజర్ అని.
ఉమ్.
మళ్ళీ వెళ్ళినప్పుడు దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పాడు.
ఉమ్.
అయితే ఆ రెండవసారి వచ్చి అందరికీ చెప్పినప్పుడు ఇక అహరోను కిందే ఉండిపోయినట్లుగా కనబడుతుంది.
ఉమ్.
మోషే ఒక్కడే ఉన్నాడు అక్కడ.
ఉమ్.
మోషే ఒంటరిగా దేవుని సన్నిధిలో ఉన్నాడు, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే నిర్గమకాండము ముప్పై రెండులోకి వస్తే, మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయమని చెప్పి, అంటే ప్రజల్లో కలిసిపోయి ఉన్నాడు అహరోను.
ఉమ్.
సీనాయి కొండ మీద దేవుడు మాట్లాడే స్థలంలో మోషే ఒక్కడే ఉన్నాడు, అహరోను మాత్రం మళ్ళీ ప్రజల మధ్యకు వచ్చేసాడు. అప్పుడు కిందకు వచ్చి చూస్తే వాళ్ళు బంగారు దూడను ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు.
ఉమ్.
వాళ్ళని చూసి ఆ ధర్మశాస్త్రం ఉన్న పలకలను పగలగొట్టాడు. మీరు యోగ్యులు కాదురా మీరు అని పగలగొట్టాడు ఆగ్రహంతో. తర్వాత మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఆ మధ్యలో వచ్చి చెప్పిపోయింది కలుపుకుంటే నాలుగోసారి అవుతుంది, లేకపోతే మూడోసారి.
ఉమ్.
మళ్ళోసారి ముప్పై నాలుగు రెండులో చూస్తే, ఉదయమునకు నువ్వు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. ఇది నాలుగోసారి అవుతుంది. మధ్యలో కాస్త దేవుడితో మాట్లాడి కిందికెళ్ళి మాట్లాడి వచ్చింది కలుపుకుంటే నాలుగు, లేకపోతే మూడు అవుతుంది. అది లెక్క. అది ఆయన ఎన్నిసార్లు వెళ్ళినా దానివల్ల మన ప్రార్థన జీవితానికి ఏమి దానివల్ల సహాయం కానీ ఇబ్బంది కానీ లేదు. మనం ప్రతిరోజు సీనాయి కొండ ఎక్కాలి. Not only once or twice or thrice, అనుదినము మోకరించి మనం సీనాయి కొండ ఎక్కాలి అనే దాని మీద దృష్టి పెడితే మంచిది.
Thank you అయ్య గారు.
Welcome.